Hello everyone, welcome back Isha Vicky's channel. Today recipe మినప అప్పడాలండి. మినపప్పుతో మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే అప్పడాలు అనేది ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. అందుకు నేను ముందుగా ఒక కప్పు మినప్పప్పును తీసుకున్నాను. ఇలా తీసుకున్న మినప్పప్పును మనం బాగా క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేసిన తర్వాత వేరొక మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. మనకి ఇది చపాతీ పిండికి ఎలా అయితే మనం మెత్తటి పిండి తీసుకుంటామో అలా అయ్యే వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న దానిని మనం ఇప్పుడు జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ తీసుకొని ఇలా మనం జల్లించుకోవాలి. ఈ పిండి మనకి ఎలా ఉండాలంటే చపాతీ పిండి ఉంటుంది కదండి, అలా ఉంటే ఏంటంటే మనం బాగా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. మె బాగా మెత్తగా ఉండాలి, కరుకు కరుగ్గా ఉండకూడదండి. ఇలా జల్లెడ పట్టడం వల్ల ఇలా ఏమన్నా పిండి ఉంటే మనకి వెళ్ళిపోతుంది. సో ఇంత మెత్తగా ఉంది కదండి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత పావు స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని దీనిలోకి కొద్దిగా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిని చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలాగా ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలపాలండి. ఇది మినప్పిండి కాబట్టి గట్టిగా ఉంటుందండి. సో కొంత ఆయిల్ని యాడ్ చేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత దీనిని ఒక చెక్క సహాయంతో కానీ గుండ్రాయి సహాయంతో కానీ మెత్తగా అయ్యే వరకు టర్న్ చేసుకుంటూ దీనిని బాగా ఇలా కొట్టండి. ఎందుకంటే మనకి ఇలా చపాతీలాగా రావాలంటే మెత్తగా అవ్వాలండి. సో దానికోసం అలా చేయండి. అలా చేసిన తర్వాత ఇలా చపాతీలాగా ఒత్తుకొని మీకు ఏ సైజులో అప్పడం అనేది కావాలనుకుంటున్నారో ఆ సైజు మీరు కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఎంతో పర్ఫెక్ట్ మినప అప్పడాలు అనేవి రెడీ అయిపోయాయండి. వీటిని మనం ఎండలో కానీ లేదా ఫ్యాన్ కింద కానీ ఒక టూ టు త్రీ అవర్స్ ఉంచాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఫ్యాన్ కిందనే ఫోర్ అవర్స్ ఉంచానండి. అలా వన్ సైడ్ ఉంచకూడదు, టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ ఉంచాలన్నమాట. చూస్తున్నారు కదా, ఎంతో పర్ఫెక్ట్గా ఎంతో పల్చగా, అంటే ఇప్పుడు ఇక్కడ నేను చేసింది కొంచెం మందంగా అనిపిస్తున్నాయండి. అందుకే నేను మళ్ళీ వీటిని చపాతీ కర్ర సహాయంతో నేను మళ్ళీ వీటిని కొంచెం రుద్దుతున్నానండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు చాలా పల్చగా వస్తుంది. అప్పడాలు ఎలా అయితే ఉంటాయో ఆ కన్సిస్టెన్సీలోనే మనకి ఇది రెడీ అయిపోతుందండి. వీటిని మాత్రం కన్ఫర్మ్గా టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ బాగా ఎండిపోయే వరకు ఉండాలండి. పచ్చిగా ఉండి మీరు ఫ్రై చేస్తే మాత్రం స్మెల్ వచ్చేస్తాయి.
సో చూస్తున్నారు కదా ఎంత పలసగా ఉన్నాయో. ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే అప్పడం అనేది రెడీ అయినట్లేనండి. ఇలా వచ్చిన వాటిని చక్కగా మీరు ఆరబెట్టేయండి. నేనైతే గాలికి ఫోర్ అవర్స్ ఉంచానండి. Two hours one side turn చేసుకొని ఒక టూ అవర్స్ ఉంచానండి. ఇలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఇలా చక్కగా అప్పడాలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎంతో పర్ఫెక్ట్గా అప్పడాలు అనేవి ఈజీగా, క్విక్గా అండ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు అర్థమవుతుంది కదా ఎంత పలుచగా ఉందో. నా చెయ్యి కూడా మీకు కనిపిస్తుంది అటు సైడ్ నుండి. సో ఇంత పలుచగా ఉంటే అప్పడాలు అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్లండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న అప్పడాలను మీరు ఎప్పుడంటే అప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా చేసిన అప్పడాలను మీరు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఈ అప్పడాలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే, పాడవకుండా నిల్వ ఉండాలంటే వీటిని ఎండలో మాత్రమే మీరు ఎండబెట్టుకోండి. ఎండిపోయిన తర్వాత ఎంత పర్ఫెక్ట్గా అప్పడాలు ఉన్నాయో చూశారు కదా. సో ఇలా ఎండిపోయిన తర్వాత మాత్రమే మీరు వీటిని ఫ్రై చేసుకోవాలి అండ్ స్టోర్ చేసుకోవాలి, లేకపోతే స్మెల్ వచ్చేస్తుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.